హాయ్ ఫ్రెండ్స్, narra సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
శివాన్నదమ్ములంట వారి మహిమతో చేసిన మరి మట్టి బొమ్మలంట రెండు మాయ దీవులంట.
అయ్యో చేతుల దైవం ఉన్నంత సేపే కాకి బలగమంట, నర్రా కాకి బలగమంట. చేతుల దైవం సరిపడ్డాక ఎవరు రాని అంట, మరెవ్వరి ఎవా గుంపటంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ శివ అన్నదమ్ములంట. వారి మహిమతో చేసిన మరి మట్టి బొమ్మలంట, రెండు మాయ దీవులంట.
అయ్యో గోవింద నన్నరేమో పేడనన్నా లేపినారా,
గోవిందానందరేమో ప్రాణంగా లేపినారా,
ఊరు బయటికి వచ్చినారా కాట్నంలా పెట్టినారా,
ఊరు బయటి కట్టినారా కాంతంలా పెట్టినారా,
ఊరు బయటికి వచ్చినారా కాట్నంలా పెట్టినారా.
ఊరు బయటి కట్టినారా కాంతంలా పెట్టినారా.
చూడండి జనులారా లోక బాంధవులారా,
చూడండి జనులారా లోక బంధువులారా.
ఆగో తల్లిదండ్రిని కాట్నంలో పెట్టి ఆగో కాట్నాల గంటి పెట్టిండు బల్లాడ మహారాజు.
ఆ ఆ
తల్లిదండ్రుల కాట్నాల గంటి పెట్టిండు. మూడొద్దుల బిడ్డ పెడితే బిడ్డ రాలేదన్న తల్లిదండ్రుల జీవులు స్వర్గం ముడతలేవు, బిడ్డ ముడతలేదు.
ఆ
ఐదొద్దుల పక్షికి పెట్టిండు, ముట్టలేదు, బిడ్డ రాలేదన్న రందితోటి.
ఆ
తొమ్మిదొద్దుల చిన్న కర్మ చేసిండు, పదకొండొద్దుల పెద్ద కర్మ చేసి నెలనాడు నిలవాసకం పెట్టి సప్డియక రాజ్యం ఏలుకుంటాడు బల్లాడ రాజు.
ఆ ఆ ఆ
నెల మాసికం నాడు ఈ ఊరి మంగళ మల్లయ్య అత్తగారు మా ఇంద్ర నగరమాట
ఆ
మా అత్తగారింటి పోతాడు మంగళరావు మంగళ మల్లన్న మహేంద్ర నగరం పోయే వరకు కన్న తల్లి ఇంద్రావతి భర్తను తోలుకొని భగవంతుడు పూజలు చేసి ఇంటికి అత్తందట.
ఆ ఆ
మంగలి మల్లన్న కనబడ వరకు ఆడోళ్లకు తల్లి గారింటికి చెల్లి చుట్టవచ్చినా ఎవరొచ్చినా ఆవేదన ఎక్కువ ఉంటది, కోరికలు ఎక్కువ ఉంటాయి. ఓ అన్న మంగలి మల్లన్న మా బాబు మంచిగా ఉన్నదా, మా అమ్మ మంచిగా ఉన్నదా అని అడిగే వరకు మంగలి మల్లయ్య గుండెలు పండేసినట్టయితున్నది.
ఆ
ఓ తల్లులారా,
ఆ
అరే ఆనాడు బల్లాల మహారాజు చెల్లెలు చెప్పంపింది అన్నాడు. పాపాత్ముడు చెల్లెలు చెప్పనట్టున్నాడు. ఓ బిడ్డ ఇంద్రవతి, మీ తండ్రి చచ్చిపోయింది, మీ తల్లి చచ్చిపోయింది, నెల రోజులు అయిందంటే ఆ పిల్ల గుండె ఆగిపోతుంది కావచ్చు అనుకున్నాడు మంగళ మల్లన్న. ఓ తల్లి ఇంద్రవతి, మీ తండ్రి మంచిగానే ఉన్నాడు, మీ తల్లి మంచిగానే ఉన్నాడు అన్నాడు. కానీ మరి మరి చూసుకుంటూ పోతాడు. ఇంద్రసేన మహారాజు అనుకున్నాడు, మంగళోడు ఎందుకో బాధతోటి పోతాడు, నేనొక్కసారి అడిగత్తానని. ఓ బావ ఇంద్రవతి, నేను ఒక్కసారి అడగత్తా, మరి బిడ్డ అడిగిందంటే అడిగిందంటాడు, అల్లుడు అడిగిందంటే అడగలేదంటే మీ తల్లిదండ్రులు బాధపడతారు, నేను కూడా అడిగేస్తానన్నాడు. మంగళ మల్లయ్య కడ్డ వచ్చిండు. ఒరే మంగళ మల్లన్న, నువ్వు ఎందుకో బాధపడుతున్నావు, నాకు అనుమానం వచ్చింది, మా అత్త మామ మంచిగున్నారా అన్నాడు. అయ్యా ఓ ఇంద్రసేన మహారాజా, మీ మామ ఎక్కడున్నాడయ్యా, మీ అత్త ఎక్కడున్నది, మీ అత్త మామ చచ్చిపోయి నెల రోజులు అయిపోయింది. పాపకారి ఉండ కొడుకు మీ బామ్మారు బల్లారు మహారాజు మీకు చెప్పంపిండన్నాడు, తీర్థయాత్రలు వేయిండ్రు అన్నాడు. మీ అత్త మామ చచ్చిపోయిండ్రు, ఇయ్యాలనే నెలమాసికం అయిందన్నాడు మంగళి మల్లన్న. అదే వరకు బల్లారు మహారాజు ఎవరుకున్నాడు, ఇంద్రసేన మహారాజు ఎవరుకున్నాడు? ఆగో ఎంత పనైపోయే నా భార్యతో చెప్తా బాధపడుతున్నాను కోరు ఓ బావ ఇంద్రావతి. మంగళి మల్లన్న చూసినవా, ఆగో మీ మామకు మీ తండ్రికి జ్వరం వస్తుంది అన్నాడు, మీ తల్లికి జ్వరం వస్తుంది అన్నాడు. నీతోటేమో మంచిగుండనన్నాడు, నాతోటేమో జ్వరం వస్తుందని చెప్పిండు. పాలు పోసి పాయసాలు తయారు చేయి, పక్వ నాలుగు పాయసాలు తయారు చేయి, మీ తల్లిదండ్రులు చూసేద్దామన్నాడే ఇంద్రసేన రాజు. మా బాబుకు జ్వరం వస్తుందాట, మా తల్లికి జ్వరం వస్తుందాట అనుకోని కన్న తల్లి ఇంద్రావతమ్మ పాలు పోసి పాయసం వండి నెయ్యి పోసిన పాలు తయారు చేసి పాయసము తయారు చేసుకొని నెయ్యి పోసిన పాలు తయారు చేసుకొని చేసుకున్న భర్తను తోలుకొని నేపాల పట్టం తొవ్వలు పడుతున్నది ఇంద్రవతి దేవి.
గానాడు చూడు ఇంద్రావతి దేవి ఏమనుకున్నది, అయ్యో నా తల్లి చూడాలి, నా తండ్రి చూడాలి అని సంబరంగా. కానీ తల్లిదండ్రులు చచ్చిపోయిన ముచ్చట ఇంద్రావతి దేవి తెలవని పదివేల మనిషిగా కట్టుకున్నది, ఐదు వేల అద్దాల దగ్గర కొనుక్కున్నది, ఏడు వరాల సొమ్ము మెడలోపల వేసుకొని
ఇరవై వేలు కట్టుకో, పదివేలు ఏంటి?
ఆగో ఇంద్రావతి దేవి భర్తను ఎంబడి పెట్టుకొని ఆగో నేపాల భర్త బయలుదేరి వస్తున్నారు. భార్య భర్తలు ఇద్దరు. ఎవరి గతి ఎటులానున్నదో ఈశ్వరుని కనుక, ఎవరి కర్మ ఎటులానున్నదో.
ఉన్నాయో
ఎవరి గతి ఎట్లానున్నదో ఈశ్వరుని కనుక.
ఎవరి కర్మ ఎట్లా ఉన్నదో,
ఎవరి గాతి ఎట్లానుందో ఎగసి ఎగసి పడుటే గాని,
ఎవరి కాతి ఎట్లానుందో ఎగసి ఎగసి పడుడే గాని,
ఎవరి గాతి ఎట్లానుందో ఎగసి ఎగసి పడుటే గాని,
ఎవరి కాతి ఎట్లానుందో ఎగసి ఎగసి పడుడే గాని,
అందరంటే హరిశ్చంద్రుడు వారి పిల్లల నమ్ముకొని,
అందరండి హరిశ్చంద్రుడు వాళ్ళ పిల్లల నమ్ముకొని,
అందరంటే హరిశ్చంద్రుడు వారి పిల్లల నమ్ముకొని మానవాది చింతలోన కాటి కాపరి ఉండాలేనా?
ఎవరి కాతి ఎట్లానున్నదో ఈశ్వరుని కనుక, ఎవరి కర్మ ఎట్లా ఉన్నదో
పరమాత్మ కనుక ఎవరి గాతి ఎట్లా ఉన్నదో
ఈశ్వరుని కనుక, ఎవరి కర్మ ఎట్లా ఉన్నదో
దుర్యోధనుని చేత దుఃఖమాని పాండవులు,
దుర్యోధనుని చేత దుఃఖమాడి పాండవులు,
దుర్యోధనుని చేత దుఃఖమాని పాండవులు పరరాజు గ్రామందున మరగలేదా మరికొన్నాళ్ళు.
ఎవరి కాతి ఎట్లా ఉన్నదో ఈశ్వరుని కనుక, ఎవరి కర్మ ఎట్లా ఉన్నదో.
ఇంద్రావతి దేవి నేపాల పట్ల వచ్చేటల్లకు నడుముల కలిగి ఉన్నది రాజుల కత్తిరి కాడ నాన్న బల్లాల రాజు దగ్గర పోయి నా తల్లిదండ్రులు ఎక్కడుందో అడుగుతానన్నది. నడుముల కత్తిరి కాడ కుర్చీ మీద కూర్చొని ఉన్నాడు అన్న బల్లాల రాజు. అన్న అన్నని కళ్ళతో చూసి ఆ తల్లి ఇంద్రావతి దేవి
అయ్యో అన్నలారా అన్నారా బల్లాల రాజా, అన్నలారా అన్నా బల్లాల రాజా,
అన్నరాలే అన్నారా
అన్నరావే అన్నా బల్లాల రాజా,
తోడబుట్టిన చెల్లెనన్నా చెల్లెనచ్చినాను
తోడబుట్టిన చెల్లె చెల్లె నచ్చినారా,
నాతోటి అన్నా
నాతోటి అన్నా మాట్లాడాలేవా?
అయ్యో అన్న బల్లారి రాజా,
అయ్యో అన్నరావే అన్నా బల్లాల రాజా,
అన్న బల్లారి రాజా, తల్లిదండ్రికి తెలవాలి కళ్ళల్లో ఉంటాడు నాకు తెలిసింది అన్నో. పాడబడ్డ బెండ మీద పెళ్లి చేసిన పాదములు రాదు వంగు వంగు కట్టి నన్ను ఇంట్లోకెళ్ళి సాగనంపిన అన్నా. ఒకనాడన్న నా ఇంటికి రాకపోతే చెల్లె ఎట్లున్నావు పోతి మందలిగే పోతి మాట్లాడపోతి అన్నా. అన్నయ్యా అన్నయ్యా కొడుక మల్లన్న
ఆహా అయ్యా అవ్వా దొరసారి అయ్యా రంజారవ్వ రంజిలాగా నిద్రలు నువ్వెట్లా పడతారు పగటి నిద్రలు.
నా అన్న మాట్లాడు ఒకసారి లేపు కొడుక.
నేను నువ్వే పిలుచుకోవా.
అరే బామార్ది,
ఈయన పిలుస్తాడు అన్న లేపుతాడు కావచ్చు మరి.
ఎవర్రా ఏ కాటిపాపలోడా?
బావులు పట్టుకుని కాటిపాపలోడు అంటావా అన్న?
ఇదిగంతే మళ్ళా అది కాటిబాబులో అయినప్పుడు మళ్ళీ అటుకంతే కదా.
ఆడి కాపు కాటి పాపలోడు అయితే నేను కూడా కాటి పాపలోడు అయితే, నువ్వు కాటి పాపలోడు అయితే నేను కూడా కాటి పాపలోడు అయితే.
పాపలోటి కాదురా, డోకిలికే బచ్చా లుచ్చా.
చెరవ పళ్ళు పట్టుకోరి.
అన్నా నేను నీ నీ తోడ పుట్టిన చెల్లె నచ్చినన్నా.
ఏందన్నా ఏమిడికి వచ్చినవన్నా?
చెల్లింటికి వస్తే అయ్యో చెల్లి ఎప్పుడు వచ్చిన వారు మందలిచ్చి మాట్లాడి కూర్చుండే కుర్చేసి అన్నం చూసిన.
నీ అసలు చెల్లిని ప్రపంచంలో నేను ఎక్కడ చూడలే అన్నా.
నీ అసలు అన్న నేను చూసిర్రా ప్రపంచంలో?
మరి ఎందుకు వచ్చినావు?
సప్పుడు చేస్తలేడా?
అవ్వవేని బంగారం కోసం,
ఏదో
మా అన్న లేడు.
అవ్వవేని బంగారం కోసం
మా అన్న నా పెళ్లి చూడాలి, నా భర్తను చూడాలి, నాకు కాబోయే భావం చూసుకోవాలని ఎవరన్నా ఉన్నారే?
ఈయన ఈయన ఈ సత్తా నీ పాతే బంగారం కొరకట.
నేను ఇవ్వలే, నేను మోనార్కుడు, నన్ను ఎవరు మోసం చేయరు.
నీకు నువ్వే మోసపోతావు.
ఇది కరెక్టే.
అన్నా మన తల్లి తండ్రి ఎక్కడున్నారన్నా?
ఏంది
అబ్బాయి ఎక్కడున్నాడు?
ఏదో మా మామయ్యకున్న మా అత్తమ్మకు జ్వరం వస్తుందట.
వాళ్ళు
అయ్యో ఇది సాడి పిత్తు సారి మాట్లాడుతుంది.
నవ్వుతాను.
మామయ్య కున్ను మా అత్తమ్మకు జర ఇంకో ఆరు నెలలకు రాబో,
ఏమో గట్ల మాట్లాడతలేదు బాబా. అది
ఇంకో ఇంకో ఆరు నెలలకు వచ్చి మామ ఎక్కడున్నాడు అత్త ఎక్కడున్నదని మా మామయ్యకు జ్వరం వస్తుందట, మా అత్తమ్మకు జ్వరం వస్తుందట అని ఇప్పుడు అయ్యవ్వ చచ్చిపోయి నెల రోజులు అవుతుంది. నిన్ననే నెలవాసకం పెట్టినా.
ఓరి పాపాత్ముడా శివ శివ.
అయ్యయ్యో నాన్న దయగల్ల అన్నా, అన్న చచ్చిపోయిందన్నవన్నా, తండ్రి చచ్చిపోయిందన్నవు కానీ అవ్వలే చచ్చిపోయిందా నాకెందుకు బదలాము ఎయ్యలేదు అన్నా, ముచ్చట నాకెందుకు చెప్పలేదే అన్నా? అవ్వలే చచ్చిపోయినాడు నాకు మతలావు ఎందుకు చేయలేదన్నా?
నీకు చెప్పంపినా ఐదు వందల రూపాయలు ఇచ్చి తోలినా మంత్రి మల్లిగా మల్లిగా
అకౌంట్లోకి వెళ్ళి గీకి
ఓరు సుంకర్ మల్లిగా పోలేదారా?
అయ్యా ఏ పేనా
అగో పోతే ఐదు వందల రూపాయలు అట్టిగా జేబు.
నేనేం చేయాలి ఇప్పుడు? అటు ఏడుస్తున్నా ఇటు ఏడుస్తున్నా.
వీళ్ళు లేరు.
ఐదు వందల రూపాయలు ఖర్చు పెడితే తీర్థయాత్ర వేయనమాట కాదు నువ్వు తీర్థ.
ఓ మా అవ్వ చచ్చిపోయినా రాను, మా అయ్య చచ్చిపోయినా రాను, మా అన్న చచ్చిపోయినా రానన్నది.
ఆగో ఇన్నవానే
అన్నా నేను ఎక్కడికి తీర్థాలు పోలేదు అన్నా, ఏ తిరుపతి తీరంగము ఓనంది మానంది నేనెందుకు తిరగలేనా?
ఆగో చూడు,
ఎవరు నా ఇంటికి రాలేదు అన్నా, ముచ్చట నాకెవ్వరు చెప్పలేదే.
వీళ్ళందరూ అడుగు తోలినా ఓ ముచ్చట తోలలేదు అను ఐదు వందల రూపాయలు ఇచ్చి తోలే దీని మతలావు మానెట్ల పోను
ఎవరు వచ్చిర్రా?
మళ్ళీ తోలలే.
మల్లిగాడా?
ఆ చూడు ఆ సెటర్ చూస్తాంది తోలే నాకు ఎరికే.
మల్లిగా నువ్వేనా వచ్చింది?
నేనే వచ్చాను, నేనే నేనే వచ్చాను.
తోలితే ఐదు వందల రూపాయలు ఖర్చు అయితే నువ్వు తీర్థయాత్ర వేరు అడగాలి నీ తీర్థయాత్ర.
అన్నరారా అన్నో,
తాళ కళ్ళు తాగి సపడే కానే వాడి ఆడెక్కడ వచ్చిర్రు రాలే.
అన్నరారా అన్ను, అన్నరారా అన్న, బల్లాన రాజా,
అన్నరారా అన్నా, ఇక బల్లాన రాజా, ఓ అన్నా బల్లాన రాజా, అమ్మ చచ్చిపోయినాడు నాకు మాట చెప్పలేదు, నన్ను చచ్చిపోయినాడు నాకు మాట చెప్పలేదు. కానీ అన్నో వాళ్ళ నేల పొంద కట్టినవా, వాళ్ళ కేడ కోరి కట్టినవా అన్నా, గా పొంద దాడాలైనా ఇక నాకు చెప్పలేవా అన్నరారా అన్నో, ఇక బల్లాని రాజా, నీకు కళ్ళ వల్ల పెడతా, నీ కాళ్ళు మొక్కుతా,
గా బొందదాడాలైనా ఇక నాకు చెప్పాలేవా? ఇక అన్నరారా అన్ను, ఇక బల్లాని రాజా, నీకు దండ వల్ల పెడతా, నీ కాలు మొక్కుతా
లే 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 లే
నీ తోడగుంటా లేదా
అన్నా, నీ తోడ ఉంటా లేదా?
లే
ఎనభై ఆవడమైనా ఇక ఎన్నుగానా రాదు, తొంభై ఆవడమైనా ఇక తోడగుట్టిన తోడు, ఇక తోడు దొరకని అన్నా, ఓరి అన్నా, అమ్మ చచ్చిపోయిన ముచ్చట నాకు చెప్పలేదు, తండ్రి
ఇక ఎనభై ఆవిడవేనా? ఇక ఎన్నుగానా రాదు? ఇక తొంభై ఆవిడవేనా? ఇక తోడ పుట్టిన తోడు, ఇక తోడు దొరకని అన్నా,
అరటికల్ల బిడ్డ నెల రోజులకి చేరుతుంది దీని మీద మానవాడ.
చచ్చిపోయిన ముచ్చట నాకు చెప్పలేదు అన్నా. వాళ్ళ నేల పొంద పెట్టినవో, వాళ్ళ కేరీలు కట్టినవో, గా పొంద దాడాలైనా ఇక నాకు చెప్పే అన్నా.
నా బొందదాడాలైనా ఇక నాకు చెప్పే అన్నా.
అన్నా బల్లారు రాజా, అవ్వయ్యది ఎక్కడ బొంద పెట్టినవురా?
ఆ
గంగల నడి గంగల కాలేసిన
శివ శివ.
నడి గంగల కాలేస్తే అది వరకు వాన లేదు, మొన్న వాన వచ్చింది, మొత్తం గంగ వచ్చింది. ఆ బూడిదేందో నాకు తెలియదు, ఆ కట్టాలు ఎలాగి తగిలినాయో నాకు తెలియదు. నా గర్జు బట్టి గంట పేలాగంత వారిందంటే ఇది నెల రోజుల కత్తే నేను ఇప్పుడు కట్నాల కట్ట పోయి దీనికట కట్నాలు చూపెట్టి రావన్నాను. ఇదేనా పద్ధతి?
మా ప్రేమ గల్ల కొడుకువి, చాలా ప్రేమ తుంగిపోతుంది కాలువల.
మరి కాదా? ఎటు పోతుంది? లేకపోతే ఈ పివగల్ల బిడ్డ చెప్పం తెచ్చింది. ఐదు రూపాయలు రాకెట్ తెచ్చాడు, ఐదు వందలు బోడు ఇలా బిడ్డల
ఎప్పుడు చెప్పినావు? ఎవరు చెప్పినావు?
అది మాత్రం నిజం, ఇది ఇది మాత్రం నిజం.
కొంచెం ఆగుల పెట్ట. ఉత్తదే దారం, ఉత్తదే దారం, ఉత్తదే దారం కడతారు ఉత్తదే.
మళ్ళా ఐదు రూపాయలు ప్యాకెట్ ఐదు వందలు ఎక్కువ అవుతుంది అంట. బరాబరు.
ఇక పండుగ వచ్చిందంటే పదిహేను రోజుల ముందు నుంచి వెళ్ళి పోరగాళ్ళు పట్టుకొని వచ్చి ఈడ బత్తడి బత్తడి అప్పాలు వాళ్ళ మీదకే. ఆ రేగు చెట్లుంటే రేగు వాళ్ళు వాళ్ళకే, జామ చెట్లుంటే జామ వాళ్ళు వాళ్ళకే. ఓ నావో ఏడుకెళ్ళ చక్కి తరుగుతారో దసరాకు పది రోజుల ముందొచ్చి దసరా అయిపోయినాక వారం రోజుల తర్వాత పోయి గుంజుకుంటా గుంజుకుంటా వీళ్ళ మీద అన్నవాడా
చేసుకున్నావు మీ అత్తగారింటికి వచ్చి పట్టుకొస్తారా మరి?
ఓ పక్కల కనుక కారపొడి కారపొడి పట్టించి పంపుతాంటే తెచ్చుకుంటారు.
ఇక పంపుతారు. అదే తాగుతారు వచ్చింది ఎలా మీ ఏడుపు ఏడు చేసి అలవాటు తిరిగి మీ పిల్లలు కూడా ఇంకే ఉంటుంది.
అత్తగారు ప్రేమతోనే పంపుతారు అది.
ఇక ఉన్న మూడు బా ఏం లేదు.
గుడిసెపాడ
నేను అత్తగా పెళ్లి చేసుకొని వచ్చిన మా అత్తగారి ఇంటికాడ అడుగు పెడితే అంత కొట్టు.
ఇప్పుడు పోదులే, అదే టైం
అది వచ్చేకా నుంచి వస్తుంది, ఆడు అడుగు పెడితే వస్తుందా?
అత్తగారు సొమ్ము తిన్నోడు మనిషా,
ఇప్పుడు అదే టైం వస్తుంది, పోదు వాళ్ళు.
ఏ అంతే.
అత్తగారు సొమ్ము తిన్నోడు మనిషా.
ఏమో మరి నీ వదిలే
అత్తగారు సొమ్ము ఎవడైతే తింటాడో వాడు సత్యనాశనం అయిపోతాడు.
అదే అదే అయితే దగ్గరకు వచ్చి
కానీ మా గీయాలు వచ్చి
మరి అత్తమామ సొమ్ము ఎవరు తింటారా?
అత్తమ్మ ఇగో ఈ నల్లవ ఇగో ఈ బాడుక వచ్చిండు.
ఏ నీ సొమ్ము నాకు బాగా లేదు.
ఏమన్నా ఉన్నదా అని ఎవరా
ఏ బామ్మారిదిగా, అరే తిట్టుకున్నోడు ఈగ పుచ్చుకున్నోడు పులిరా.
ఎవరు నువ్వు పులివా?
ఏ ఏంటి అనుకుంటాను?
నువ్వా పులివైతేనే పడి పెట్టుకొని ఇక్కడికి వచ్చిన వచ్చావు.
నాకు అరే ఏదో మా అత్తమామ మంచిగా లేరంటే మందరిచ్చిపోదామని వచ్చిన, నీకు ఎవడు వచ్చిండ్రా?
మనూరి చెర్ల కాలేసిన ఆ చెర్ర ఉన్నాయో పోయినాయో చూసుకో.
ఆమె నాకు తెలియదు వెళ్ళి బొమ్మ అని మెడల వీర చేతులేసి గలవెల్ల తప్పిండు అన్నగారు.
అయ్యో నన్ను ఎందుకు దొక్కుతాను? నీ ఇంటికేమో పెట్టు అని వచ్చినట్టుగా.
పాపడి పంటలు ఉన్నాయిగా,
చూడు అవలాలగానాడు
ఏంటి
పాపడి పంటలు మీరెట్ట
అటువంటి ఆ ఇంద్రావతి ఆ దేవి ఏమనుకున్నది,
చెప్పరాజు
అందరు నన్ను చూసే నేర్చుకోర్రి.
పోయి అన్నా
ఉల్లి విరక్తుంది, పందిరి పచ్చ పడుతుంది.
ఆడబిడ్డలను అలికేసి నాకిందొక్కడి కుర్రి, అన్యవాగాని ఆడబిడ్డల పాపం వరకుర్రి. అవున్న రోజులు వస్తారు, అయ్యున్న రోజులు వస్తారు. ఈ అవ్వయ్య చచ్చిపోతే రారు, ఇటు మొక్కలు అడుగు పెట్టరు. ఎవరన్నా చూడు ఆడబిడ్డలు అవ్వయ్య ఉన్న రోజులు వారం రోజులకోసారి పది రోజులకోసారి వస్తారు. ఈ అవ్వయ్య చచ్చిపోయిన వాళ్ళు ఇటు మొక్కలు అడుగు పెట్టరు. ఎందుకంటే వ్యవహారం లేదు కదా, ఈ వాళ్ళతోటి వ్యవహారం పోతుంది. ఇటు రారు. విన్నావా? ఇక వాళ్ళు ఏంటంటే కథ వింటారు. ఆడి బిడ్డను పాపం వరకు అలికేసి నాకిందొక్కని కుర్రి, ఏదున్నా పట్టుకపోతారు, ఏదున్నా గుంజుకపోతారు.
అన్నా తల్లి చచ్చిపోయిన ముచ్చట నాకు చెప్పలేదు, అన్నా తండ్రి చచ్చిపోయిన ముచ్చట నాకు చెప్పలేదు.
ఇవ్వో అవో
మనిషికి వెయ్యేళ్ళు ఉన్న వేరు తప్పబోదు, నూరేళ్ళు ఉన్న సావు తప్పదయ్యా.
పోరా అరే ఉండసేరగా
పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన, నీళ్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు వేరే ఉందమ్మా. నీళ్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు వేరే ఉందమ్మా.
ఓ మట్టి బొమ్మ
ఉరికి ఉతారాన ఊడాల మర్రి కింద, ఉరికి ఉతారాన ఊడాల మర్రి కింద, నీళ్లు గాడ ఉందమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు స్థిరము కాదమ్మా. నీళ్లు గాడ ఉందమ్మా ఓ మట్టి బొమ్మ, నీళ్లు స్థిరము కాదమ్మా. నీ అన్నదమ్ములు నీ ఆలి పిల్లలు, నీ అన్నదమ్ములు నీ ఆలి పిల్లలు, కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రారమ్మా.
కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, నీ వెంట ఎవరు రారమ్మా. అన్నా తల్లి చచ్చిపోయిన ముచ్చట నాకు చెప్పలేదు, తండ్రి చచ్చిపోయిన ముచ్చట నాకు చెప్పలేదు. సరే మంచిది అన్నాయిగా నేను పోతున్నానన్నది ఇంద్రావతి దేవి భర్తను ఎంబడి పెట్టుకున్నది. కలకల కలకల కన్నీరు తీసుకుంటా సర్వేశ్వర ఎక్కడున్న వారి భగవంతుణ్ణి ఆది చేసుకుంటా అడవితో వల్ల పోతున్నది ఆ ఇంద్రవతి.
మళ్ళొకసారి చాయ్ చక్కెర తక్కువ.